Praise the Lord. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియా దైవ జనాంగమా, దేవుని ప్రజలారా, దేవుడు గత వారమంతా కాచి కాపాడి ఆయన బలమైన రెక్కల నీడల్లో భద్రపరిచి సురక్షితంగా మరొక నూతన వారంలోనికి, సోమవార దినంలోనికి దేవుడు తీసుకొచ్చాడు. మీ అందరికీ నూతన వీక్ సోమవార దిన శుభాకాంక్షలు. దైవజనాంగమా, ఈ దినం కొరకు పరిశుద్ధాత్మదేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. రోమాపత్రిక 12 అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన పిల్లల పట్ల కోరుకుంటున్నటువంటి ఆ కోరిక ఏమిటి? తన పిల్లల దగ్గర నుండి దేవుడు ఆశిస్తున్నటువంటి ఆ ఆశ, ఆ తృష్ణ ఏమిటి అని మనము ఒక అడుగు ఆగి ఆలోచించి గమనిస్తే దేవుడు కోరుకుంటుంది ఒకటే. మీరు ఈ లోకంలో ప్రయాణం చేస్తున్నారు, ఈ లోకంలో ప్రయాణం చేస్తున్నారు. ఈ లోకానికి అధికారి ఒకడున్నాడు. ఆ అధికారి వచ్చి నా దగ్గర చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఎంత పెద్ద మాటలు మాట్లాడాడంటే, నీవు నాకు మురికితే, నీవు నాకు మురికితే నేను ఈ లోకాన్ని నీకు ఇచ్చేస్తాను, ఈ లోక అధికారము నాకు ఇవ్వబడింది అని పెద్ద పెద్ద మాటలు వాడు మాట్లాడాడు అని యేసు ప్రభు చెబుతూ, ఈ లోకాధికారితో రాజీపడకండి, ఈ లోకంతో రాజీపడకండి. ఈ లోకాధికారి క్షణక్షణము మిమ్మల్ని లోపరుచుకోవాలని, క్షణక్షణము వాడి వైపు తిప్పుకోవాలని వాడు ఉర్రూతలూగుతున్నాడు.
కాబట్టి నా పిల్లలారా, మీరు నా మాట వినండి, ఈ లోకాధికారి మాట వినొద్దు. వాడిదంతా కుయుక్తి పనులే. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఉండి ఏం చేయాలి అంటే దైవ చిత్తం ఏమిటో పరీక్షించి తెలుసుకోవాలి. పరీక్షించడం అంటే అర్థమేమిటి? లేఖనాలు చదవటము, లేఖనాల్లో ఒకటికి మించి రెండు మూడు ఒకే చోట ఒకే భావాన్ని చెబుతున్నటువంటి వాక్య సారాంశాన్ని గమనించి లేఖనాన్ని రుజువు చేసుకొని, అర్థం కాకపోతే దైవ సేవకుని అడిగి తెలుసుకొని మీరు దైవ చిత్తం ఏమిటో, దేవుని ప్రణాళిక ఏమిటో తెలుసుకోవాలి. తెలుసుకుంటే అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? మీరు రూపాంతరం చెందుతారు. ఏ రూపాంతరంలోకి వస్తారు తెలుసా? Yesukreesthu స్వారూప్యంలోకి వస్తారు. Yesukreesthu స్వారూప్యంలోకి వస్తే ఇంకెవడు మిమ్మల్ని బెదిరించలేడు, ఇంకెవడు మిమ్మల్ని కదిలించలేడు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఇక్కడ రాయబడిన మాట అదే. రోమాపత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలో మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక అన్నాడు. ఈ లోక మర్యాదను పుట్నోట్లు 2 అని రాసి 2 అనే అంకేసి ఈ యుగము, ఈ యుగ అని ఉంది. ఈ యుగ మర్యాదను, ఈ యుగము సమాప్తం అయిపోద్ది, ఈ యుగ కొన్ని రోజులు ఉంటుంది. కాబట్టి ఈ యుగ అంటే ఈ లోక మర్యాదను అనుసరించొద్దు. అనుసరించకపోతే ఏం చేయాలి? ఈ లోక మర్యాదను పాటించకపోతే ఏం చేయాలి అంటే, ఈ లోక మర్యాదను పాటించకపోతే చేయవలసినది ఒకటే, ఏంటంటే ఉత్తమమైన దానిని. ఆ ఉత్తమమైనది ఏంటి? దైవ చిత్తం. ఆ దైవ చిత్తాన్ని మనము జాగ్రత్తగా పరీక్షించి పరిశీలించి అది ఎన్నుకుంటే దేవుడు మనకు మన ఆధ్యాత్మిక జీవితానికి తోడుగా ఉండి నడిపిస్తాడు. ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుటు వలన రూపాంతరము పొందుడి. మీ మనసు మారి నూతన మగుటు వలన రూపాంతరము పొందుడి అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఈ లోకంలో ఉన్నదంతా గతంలో కూడా చెప్పుకున్నాం. ఈ లోకంలో ఉన్నంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము. అది దేవుని వలన కలిగినది కాదు, ఈ లోకనాథుడి వలన కలిగింది అని గతంలో చెప్పుకున్నాం. ఇక్కడ యోహాను భక్తుడు ఒక మాట తెలియచేస్తున్నాడు. యోహాను సువార్త యోహాను సువార్త మొదటి అధ్యాయము 10వ వచనంలో యోహాను భక్తుడు అక్కడ రాస్తూ ఏమని రాస్తున్నాడంటే, ఆయన లోకములో ఉండెను, లోకమాయన మూలముగా కలిగెను, కానీ లోకమాయనను తెలుసుకొనలేదు. లోకంలో యేసుక్రీస్తు ప్రభు ఉన్నారు. యేసు ప్రభు ప్రయాణం చేస్తున్నాడు. అందరి కొరకు ప్రాణం పెట్టుకు దిగి వచ్చిన యేసును ఈ దుష్ట సంబంధమైన వారు ఆయన తెలుసుకోవట్లేదు, ఈ లోక సంబంధమైన వారు ఆయన తెలుసుకోవట్లేదు, ఆయన గ్రహించట్లేదు, ఆయన మాట వినట్లేదు, ఇష్టానుసారంగా ప్రయాణం చేస్తున్నారు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఆయన లోకములో ఉండెను, లోకము ఆయన మూలముగా కలిగెను, కానీ లోకము ఆయనను తెలుసుకొనలేదు. లోకము ఆయనను తెలుసుకొనకుండా ఇష్టానుసారంగా ప్రయాణం చేస్తూ ఏదో మరి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు జరిగిస్తూ దేవుణ్ణే లోపరుచుకోవాలని ప్రయత్నిస్తున్నాడు ఈ లోకనాథుడు. కాబట్టి మీరు లోకంలో ఉన్న అవి పాటించక మీరు చేయవలసింది ఏంటంటే దైవ చిత్తాన్ని గమనించాలి అని లేఖనము సాక్ష్యమిస్తుంది. అదే యోహాను భక్తుడు రాస్తూ మరొక మాట 3వ అధ్యాయము 19వ వచనంలో ఇలాగ రాయబడింది. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చిన కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమించక చీకటినే ప్రేమించిరి. ఏమి ప్రేమించలేదంట? వెలుగును ప్రేమించక చీకటినే ప్రేమిస్తూ వచ్చారు. ఎందుకంటే వాళ్ళ క్రియలు కూడా చీకటి సంబంధమైన క్రియలు. కాబట్టి ఈ చీకటి సంబంధమైన క్రియలు వెలుగు సంబంధమైన వారిని కూడా చీకటిలోకి నడిపించాలని ప్లాన్ చేస్తుంది. కాబట్టి వెలుగు సంబంధమైన వారు ఏం చేయాలంటే చాలా జాగ్రత్తగా ఆలోచించి, పరీక్షించి, పరిశీలించి దేవుని చిత్తమును ఉత్తమమైన దాన్ని ఎన్నుకొని మరి ఆధ్యాత్మిక జీవితంలో ప్రయాణం చేయాలని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. అందులో యోహాను పత్రికలోనే 7:7లో యోహాను భక్తుడు రాస్తాడు, లోకము మిమ్మును ద్వేషించనేరదు కానీ దాని క్రియలు చెడ్డవని నేను దానిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను కనుక అది నన్ను ద్వేషించుచున్నది. ఇది మీరు ద్వేషింపబడుతున్నారు, మీరు తునీకరించబడుతున్నారు, మీరు నిందింపబడుతున్నారంటే అర్థమేంటో తెలుసా? మిమ్మల్ని కాదు ద్వేషించేది, అది ద్వేషించేది నన్ను. ఎందుకంటే దాని గురించి నేను సాక్ష్యం ఇచ్చాను, దాని క్రియలు ఎత్తి చూపించాను, ఆ లోకనాథుడు చేసిన ఆ చెడు పనులన్నీ నేను మీకు తెలియజేశానని టోటల్గా నన్ను ద్వేషిస్తే నన్ను ద్వేషిస్తే అది మీరు చూసి మీరు నన్ను వెంబడించకుండా తప్పిపోతారని, మీకేదో మేలు వాడు చేస్తున్నాడని భ్రమపడతారని వాడు ఇటువంటి కార్యాలు చేస్తున్నాడు. కాబట్టి వాడు లోకము మిమ్మల్ని ద్వేషించనేరదు, అది నన్ను ద్వేషించింది. లోకం మిమ్మల్ని ద్వేషించనేరదు, కానీ దాని క్రియలు చెడ్డవని నేను దానిని గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాను గనుక అది నన్ను ద్వేషించున్నది. ఈ చెడ్డది ఇదిగో ఇలా చేస్తుందని నేను సాక్ష్యం ఇస్తున్నాను కాబట్టి నన్ను ద్వేషిస్తుంది. జాగ్రత్త సుమ, నన్ను ద్వేషించే క్రమంలో మీ మీద బురద జల్లుతుంది, మిమ్మల్ని లోపరుచుకుంటుంది. చాలా జాగ్రత్తగా మీరు ప్రయాణం చేయాలి అని ఇక్కడ యోహాను భక్తుడు అనేక చోట్ల పలుమార్లు సాక్ష్యం ఇస్తూ వస్తున్నారు. ఆ 15 అధ్యాయంలో కూడా మనకు కనబడుతూ ఉంటుంది. యోహాను సువార్త 15 అధ్యాయం 19 వచనంలో, మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేత నేను లోకమును అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నది, అందుచేతనే లోకం మిమ్మల్ని ద్వేషిస్తుంది అని యోహాను భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆధ్యాత్మిక జీవితంలో, ఆత్మీయ జీవితంలో మనం చేయాల్సినటువంటి పని ఏమిటంటే ఉత్తమము అనుకూలమైన దాన్ని ఎన్నుకొని Yesukreesthu మనకు అప్పచెప్పిన పనిని మనము తూచి తప్పకుండా జరిగించవలసినటువంటి అవసరం ఉన్నది. అదే యోహాను సువార్త మరి ఆ 12వ అధ్యాయము 31వ వచనంలో కూడా చూస్తే అక్కడ స్పష్టంగా ప్రభువారు చెబుతున్నటువంటి మాట, ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది, ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును. హల్లెలూయా. ఈ లోకమునకు తీర్పు జరుగుతుంది, ఈ లోకాధికారి బయటికి త్రోసివేయబడును. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను పైకెత్తబడతాను, అందరినీ నా యొద్దకు చేర్చుకుంటాను అని యేసుప్రభు చెబుతున్నటువంటి మాట. మరొక మాట చూసి మనము ప్రార్థనకు వెళ్దామా దైవజనాంగమా? ఇక్కడ మనం చూసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండో పత్రికలో ఒక మాట చూద్దాం. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రికలో అపోస్తలుడైన పౌలు చెబుతున్న మాట మనం చూసుకొని చదువుకొని ప్రార్థన చేసుకుందాము రండి దైవజనాంగమా.
ఆ రెండో పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో ఇలాగూ రాయబడి ఉంది. రెండో పత్రిక కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో 4:4 ఇలాగుంది. దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గురుడితనము కలుగజేసెను. అవిశ్వాసంగా బలహీనంగా ఉన్న వారికి వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలుగజేసి కళ్ళు కనపడకుండా చేసి మనల్ని ద్వేషించటానికి, మనల్ని ఇబ్బంది పెట్టడానికి ఈ లోకనాథుడు కంకణం కట్టుకున్నాడనే విషయం మనము మర్చిపోకుండా మనం గుర్తుపెట్టుకొని మనం చేయవలసిన పని ఏమిటయ్యా అంటే దేవునికి విధేయత చూపించి లోకాన్ని ప్రేమించకుండా దేవుని ప్రేమిస్తూ ముందుకెళ్ళాలి. మూలవాక్యంలో మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఇది మనం జాగ్రత్తగా గమనించాలి. దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఎప్పుడైతే దేవుని చిత్తాన్ని తెలుసుకుంటామో మన మనసు మారి నూతన పరచబడుతుంది అని లేఖనము సాక్ష్యమిస్తుంది. మూడోదిగా రూపాంతరము పొందుతారు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి ఈ లోకమును నమ్మకు, లోకములో ఉన్నది నమ్మకు, లోకంతో స్నేహం చేయకు. ఎవరితో స్నేహం చేయాలి అంటే యేసు ప్రభుతో స్నేహం చేయాలి. యేసు ప్రభు చెప్పాడు, నేను మీలో ఉంటాను, నాలో మీరుంటారు, నేను మీలోనికి వస్తాను, మీలోనికి వచ్చినప్పుడు మీరు బలం పొందుతారు అని మనము ఈ 12వ అధ్యాయంలో యోహాను సువార్తలో మనం చదువుకున్నాం. ఆ 31, 32 వచనాల్లో యేసుప్రభు మనలుంటే ఇక భయం ఉండదు, బిడేముండదు, దిగులుండదు. కాబట్టి దైవజనాంగమా, ఆలోచించి మీ ముందున్నటువంటి ఈ వారంలో 6 దినాలు విజయవంతంగా జరిపించుకోవటానికి లోకముతో పని లేకుండా, లోకముతో స్నేహం చేయకుండా, లోకములో కలిసిపోకుండా నువ్వు ప్రత్యేకించబడిన వ్యక్తివి, ఏర్పరచబడిన వ్యక్తివి. నువ్వు దేవుని కొరకు దేవుడు నిన్ను పిలుచుకున్నాడు కాబట్టి అది మర్చిపోక నిత్యము Yesukreesthu నీలో ఉండి నీతో ఉండి పనిచేయలాగా ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఈ సోమవారం ఉదయకాలం నీ పిల్లలందరితో నాతో మీరు ముచ్చటించారు నమ్మి స్తుతిస్తున్నాను. అయ్యా, లోకమును కానీ లోకములో ఉన్నదాన్ని ప్రేమించకుండా, లోకంతో స్నేహం చేయకుండా నీతో మా జీవితం, నీతో మా స్నేహం అయా ప్రభువా, లోకమేమై ఉన్నదో ప్రభువా మేము గ్రహిస్తూ నీ చిత్తాన్ని మేము పరీక్షించి తెలుసుకొని నీ చిత్తానుసారంగా మేము ప్రయాణం చేసి రూపాంతరం పొందటానికి, మీ రూపంలోకి రావటానికి నన్ను మమ్మల్ని చెక్కి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఘనత పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.